సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకు యోగదశ ఆరంభమైంది. ఈ సాయి మాట ఒక్కసారి విను, నీ పెదాల మీద చిరునవ్వు వస్తుంది. ఇప్పుడే వినమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే విందామా? బిడ్డ, జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ ఉన్నావు కదా, వాటి వల్ల నువ్వు కష్టపడింది నీకు గుర్తుకు వస్తుంది కదా. ఇక మీద నీ జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఆనందంగా అనిపించేలా చేస్తాను. ఇక కొద్ది రోజుల్లో నువ్వు కోరింది మొత్తం నీకు అందేలా చేస్తాను. నీ మనసు ఆనందపడేలా ఇక మీద అందమైన జీవితం నువ్వు జీవించబోతున్నావు. నీ జీవితంలో ఒక మంచి దారి నీకు నీ sai చూపిస్తాను. తప్పకుండా నీకున్న చిక్కులను అన్నింటినీ తొలగించి మంచి జీవితం ఇస్తాను తల్లి. నా దగ్గర ప్రతిరోజు వేడుకుంటున్నావు కదా, ఈ బాధలు భరించలేకుండా ఉన్నాను బాబా, నాకున్న సమస్యలన్నింటినీ విడిపించు అని. తప్పకుండా నా దగ్గర వేడుకున్నట్టే నీ అన్ని సమస్యలు తీరుస్తాను. అందుకైన మంచి దారి కూడా నీకు చూపిస్తాను. నువ్వు నమ్మకంగా ధైర్యంగా ఉంటే చాలు, నీకు కలగబోయేదంతా మంచిగా ఉండేలా ఈ sai అనుగ్రహంతో నీకు అంతా మంచే జరుగుతుంది. నీ తెలి తెలివి ద్వారా నీకు కావాల్సింది సాధించుకొని నిన్ను నువ్వు నిరూపించుకుంటే చాలమ్మా. ఇక అన్నీ నీకు సానుకూలంగా జరిగే విధంగా చేయడం మాత్రం నా బాధ్యత. నిజాయితీ అయిన దారిలో వెళ్ళు, నీకు మంచి దారి చూపించడం నా పని, నీకు అండగా ఉండటం నా బాధ్యత. నీ చుట్టూ ఉన్న వారి గురించి, నిన్ను వెనకాల అనుకునే వారి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. నిన్ను చూసి అసూయపడేవారు ఉంటారు, కానీ వాళ్ళని గెలుపుతో మాత్రమే వాళ్ళకి సమాధానం ఇవ్వు. వాళ్ళు నీ గెలుపును కూడా ఓర్వలేకపోతున్నారు, నిన్ను తక్కువ చేసి చూస్తారు. ఇదే కదా మనుషుల స్వభావం. ఇలాంటి వారి కోసం నువ్వు అస్సలు దిగులు పడవద్దు, ఏం తలుచుకొని కష్టపడవద్దు. ఏదైనా సరే అన్నీ తానుగా జరుగుతాయనే నమ్మకంతో ఉండు. అలాగే శారీరక బలంతో ఉండు, అంతేకాకుండా మానసిక బలంతో కూడా ఉండు. శారీరక బలం కంటే మానసిక బలం చాలా గొప్పది. నా బాధ్యతలను నిర్వహించి నీకు అందించాల్సిందే నీకు అందిస్తాను, కానీ నీ నూటికి శా నూటి శాతం కృషి మాత్రం నువ్వు తప్పకుండా చేయాలి. ఈరోజు ఏం చేయాలో అది మాత్రం తప్పకుండా చేసేయి. అస్సలు కొంచెం కూడా పెండింగ్ పెట్టుకోవద్దు. నేను నీతోనే ఉండి నువ్వు తలపెట్టిన పనులన్నీ అండగా ఉండి ఎలాంటి నిర్విఘ్నంగా పూర్తి చేస్తాను. ఎలాంటి అడ్డంకులున్నా వాటిని తొలగిస్తాను.
నీ జీవితంలో నమ్మకం మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. ఏం జరిగినా సరి అవుతుంది అని మాత్రమే నమ్ము. ఇతరులను బాధపెట్టి ఆనందించేలా ఏం చేయాలి అని చూసుకుంటున్నావు. ఇతరులకు ఎలాంటి కష్టం ఇస్తున్నారని వాళ్ళకి తెలిసేలా ఈ sai చేస్తాను. వాళ్ళకి ఏదైనా నువ్వు చేయటమో, ఆపద కలిగించటమో, వాళ్ళు ఏదైనా సరే నువ్వు వెనకాల మాట్లాడటమో ఏమీ చేయవద్దు. నువ్వు దేని గురించి దిగులు పడవద్దు. నీకైన ఫలితం నీకు వస్తుంది. నిన్ను మాట్లాడే వాళ్ళకి వాళ్ళకి శిక్ష ఈ కాలం విధిస్తుంది. ఈ sai వాళ్ళకి తెలిసేలా చేస్తాను కదా. నీ ఆలోచనలు మాత్రం నీ కట్టుబాట్లోనే ఉంచుకో. ఎప్పుడు కూడా నీ సంతోషం నిన్ను వదిలి వెళ్ళదు. నువ్వు అనుకునేది నేను జరిగేలా చేసి, నీ ఆలోచనలు నెరవేరేలా చేసి, నీ సంతోషం నిరంతర శాశ్వతం చేస్తాను. నువ్వు చేసే దాన ధర్మాల మూలంగా నీకు ఎలాంటి కష్టం రాదు. నీ కష్టం వల్ల చేసే విషయాలు అన్నీ వజ్రాలంతా విలువైనవి. ఎందుకంటే శ్రమ పడకుండా ఏదీ రాదు కదా. కష్టపడి శ్రమించి ముందడుగు వేస్తే మంచి స్థితికి రావాలని తప్పకుండా కష్టపడతారు. అప్పుడు ఖచ్చితంగా దానికి తగ్గ ఫలితం ఉంటుంది. నీ జీవితం బ్రహ్మాండంగా చేసే బాధ్యత నాది. జీవితం అనేది ఒక్క క్షణంలో ముగిసిపోయేది కాదు. ప్రతి క్షణం ఆనందంగా ఆస్వాదించి జీవించాలి. అలా జీవించేందుకు ప్రయత్నించాలి. అలాగే నీ యొక్క లైఫ్లో అన్నిటినీ నీకు ఇచ్చి ఆనందంగా ఉండేలా చేస్తాను. నువ్వు ఎదురు చూసే ప్రతి విషయం నీకు జరిగేలా చేస్తాను. మంచో చెడో నీ మనసుకు తగ్గట్టు ఉంటుంది. తెలుసో తెలియక చేసిన తప్పులన్నిటికీ తగ్గ బాధలు అనుభవించేశావు కదా. ఇక ఎలాంటి బాధలు నీకు రావు. ఇక మీద వచ్చే కాలఘట్టం అంతా కూడా నువ్వు చేసే మంచి నీకు మేలు చేస్తూ ఉంటుంది. అందుకైనా సరైన దారి ఈ sai వేసేస్తాను. నిన్ను కొరత చెప్పేందుకు వంద మంది ఉంటారు బిడ్డ, కానీ నీకు ఆరుదలు చెప్పేందుకు ఒక్కరు ఉన్నా చాలు. అదే అలాంటి వాళ్ళని అస్సలు వదులుకోవద్దు. ఎలాంటి సందర్భంలోనైనా సరే అలాంటి మంచి స్నేహితులను వదులుకోవద్దు తల్లి. నీ గురించి నువ్వు తెలుసుకోకుండా ఉన్నందువల్లనే ఓటములు వస్తున్నాయి. అసలు నీ గురించి నువ్వు తెలుసుకో. నీకున్న బలం గురించి, నీకున్న శక్తి సామర్థ్యాల గురించి తక్కువని నీకై నువ్వే భావన పెంచుకోవద్దు. నీలో ఆ ఆత్మస్థైర్యం ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు నువ్వు నిరుత్సాహపడిపోయి ఏ పని చేయలేవు. కాబట్టి నిన్ను నువ్వు బలచ బల బలపరుచుకో. ఏది కూడా నాకు సాధ్యం కాదు అన్న భావనను తుడిచేసేయి. అంతా నీకు మంచిగా ఉంటుంది. నువ్వు ఎవరు అని నీకే తెలిసేలా చేస్తాను. నీ జీవితం అంతా అద్భుతమైనదో నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. నీ లైఫ్ మంచిగా జీవితాన్నిలా కల్పించేలా నేను చేస్తాను. ఏదైనా చేసేటప్పుడు ఆలోచించి మాత్రం నిర్ణయం తీసుకో. నీకు ఏదైనా సరే సలహా ఇస్తాను అంటే అది ఈ సాయే ఉంటాను కదా. అందుకే నీ ముందుకొచ్చి ఇన్ని మంచి మాటలు చెబుతూ నిన్ను మంచి మార్గంలో పెట్టాలనేదే నా ఆశ.
నీ కన్నీరుకు కారణమైన ప్రతి ఒక్క విషయం కూడా నీకు జరిపిస్తాను. నీ కన్నీరుకి బాధకి అవసరమైన కష్టాన్నంతా దూరం చేస్తాను. నీకు మనశ్శాంతిగా ఉండే రోజులు వచ్చేస్తాయి. ప్రతి కష్టపడే ప్రతి sai భక్తుడు తప్పకుండా విజయం అనేది సాధిస్తాడు. జీవితం యొక్క సారాంశం ఏంటో తెలుసా? ఎదురు చూడనిది జరగ జరిగేలా చూసుకోవడమే. ఎదురు చూడనిది జరిగినప్పుడు అది ఎంత ఆనందంగా ఉంటుందో, నువ్వు ఎదురు చూసి జరగాలి అని కృషి చేసేది జరిగినప్పుడు అంతే ఆనందంగా ఉంటుంది. కష్టపడు, ఫలితం ఆశించు, తప్పకుండా నీ కష్టానికి ప్రతిఫలం దొరుకుతుంది. ఈ sai నీకు ఎల్లప్పుడూ అండగా ఉండి ఆశీర్వదిస్తూ ఉంటాను. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.